ఈరోజు మంచిమాట. నమ్మకం ఉంటే మౌనం కూడా ఉంటుంది. తొందరపడి మాటలు రావు, ఎదురు చెప్పలేము. ఉదాహరణకు అమ్మ, నాన్న మనలను కోప్పడతారు, మనం మాత్రం ఎదురు చెప్పము. ఎందుకంటే అమ్మా నాన్నలకు మన మీద నమ్మకం, మనకు అమ్మా నాన్నల మీద ప్రేమ ఉంటుంది. నిజమైన నమ్మకం, ప్రేమ ఉన్న చోట ఎప్పుడూ కుటుంబంలా ఉంటారు. Good word today. If there is trust, there is also silence. Words do not come in haste, cannot resist. For example, Mom and Dad make us angry. We will not wait because mom and dad trust us. We love mom and dad. Wherever there is true trust and love, always like a family. ఈరోజు మంచిమాట. నమ్మకం ఉంటే మౌనం కూడా ఉంటుంది. తొందరపడి మాటలు రావు, ఎదురు చెప్పలేము. ఉదాహరణకు అమ్మ, నాన్న మనలను కోప్పడతారు, మనం మాత్రం ఎదురు చెప్పము. ఎందుకంటే అమ్మా నాన్నలకు మన మీద నమ్మకం, మనకు అమ్మా నాన్నల మీద ప్రేమ ఉంటుంది. నిజమైన నమ్మకం, ప్రేమ ఉన్న చోట ఎప్పుడూ కుటుంబంలా ఉంటారు. ఈరోజు మంచిమాట విన్నారు కదా. ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.